Hello all, ఈ మధ్యకాలంలో స్కూల్కి వెళ్ళే కిడ్స్లో క్యావిటీస్ అనేది చాలా పెరిగిపోతున్నాయి. ఒకసారి ఆలోచించుకుంటే ఇదివరకటితో పోల్చుకుంటే ఇప్పుడు ఏం మారినాయి, క్యావిటీస్ ఎందుకు ఇప్పుడు పిల్లల్లో బాగా ఎక్కువ కనిపిస్తున్నాయి అని చూస్తే, షాపింగ్కి వెళ్ళినప్పుడు షాపింగ్ కాంప్లెక్స్లో వాళ్ళు ఏడ్ చేస్తున్నారు కదా అని చెప్పి లార్జ్ క్వాంటిటీస్లో మనం చాక్లెట్లు, బిస్కెట్లు, జంక్ కనిపించినయల్లా వాళ్ళకి కొనిపెట్టేస్తాం. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో పెట్టడం కానీ, వాళ్ళ ఇంట్లో కదలలేదుగా కనిపిస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేస్తూ ఉంటారు. వాళ్ళు తినేసి ఆడుకోవటానికి వెళ్తారు, క్లీన్ కూడా చేసుకోరు. సో మీరు వాళ్ళకి తినంగానే ఖచ్చితంగా నోట్లో నీళ్ళు పోసుకొని క్లీన్ చేసుకోవాలి, నీళ్లు తాగాలి అనేది అలవాటు చేస్తే వాళ్ళు స్కూల్లో తిన్నా బయట ఇంకెక్కడైనా తిన్నా కూడా వాళ్ళకి క్యావిటీస్ అనేది పెరగకుండా ఉంటాయి. ప్లస్ రెగ్యులర్ డెంటల్ విజిట్స్కి తీసుకొస్తే వాళ్ళ క్యావిటీస్ ఎంత ప్రోగ్రెస్ అయినాయి, అవి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా ఉన్నాయా లేదు ఎర్లీ స్టేజెస్లో ఉన్నాయా అని చెప్పేది రెగ్యులర్గా మనం చెక్ చేసుకోవడం వల్ల స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు క్యావిటీస్ వల్ల ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఉండగలుగుతారు. సో నెక్స్ట్ టైం నుంచి మీ కిడ్స్ని రెగ్యులర్ డెంటల్ విజిట్స్కి తీసుకురండి. క్యావిటీస్ అనేది రాకుండా ఉండటానికి వాళ్ళు క్లీన్ చేసుకోవాలనేది సజెస్ట్ చేయండి. Thank you for watching.